Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరము నీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాము నాయన. మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవయవ వచనమును చదువుకుందాం. మూర్ఖచితులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తూ ఉన్నారు. ఎవరంటే దేవునికి ఇష్టం లేదంటే మూర్ఖముగా ప్రవర్తించేవారు, మూర్ఖముగా మాట్లాడేవారు, అంటే వక్ర బుద్ధి కలిగి మాట్లాడేవారు, జీవించేవారు అంటే దేవునికి ఇష్టం లేదు. యథార్థముగా ప్రవర్తించేవారు ఆయనకు ఇష్టలు. యథార్థముగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవారు, కల్పించి మాట్లాడేవారు కాదు కానీ, లేనిది ఉన్నట్లుగా మాట్లాడేవారు కాదు కానీ, యథార్థముగా ప్రవర్తించేవారు, యథార్థముగా మాట్లాడేవారు, యథార్థముగా జీవించేవారు అంటే దేవునికి ఇష్టము. ఈరోజు దేవుని బిడ్డలు, ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో ఈరోజు దేవునికి ఇష్టంగా మనం జీవిస్తున్నామా? ఈ లోకంలో ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు మన జీవితంలో వస్తూ ఉంటాయి. ఎన్నో టెంప్టేషన్స్ మన జీవితంలో వస్తూ ఉంటాయి. అపవాది కల్పిస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, వాటన్నిటి మధ్యలో దేవుని కోసం యథార్థంగా జీవించగలుగుతున్నామా? దేవుడు ఆశించినట్లుగా ఈ లోకంలో జీవించగలుగుతున్నామా? దేవునికి ఎవరంటే ఇష్టం అంటే యథార్థముగా ప్రవర్తించేవారు అంటే దేవునికి ఇష్టం. వాక్యం మనం చూస్తే దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే వాక్యం తెలియజేస్తూ ఉంది. నా దేవా, నీవు నా హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. దేవుని స్తోత్రం. భక్తుడు అంటూ ఉన్నాడు, ఎవరి యందు దేవుడు ఇష్టం కలిగి ఉంటాడు అంటే యథార్థవంతుల యందు దేవుడు ఇష్టం కలిగి ఉంటాడంట. మనం యథార్థంగా జీవిస్తే దేవునికి ఇష్టం.
కాబట్టి మన కోసం ఏ కార్యాలైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఎప్పుడంటే న్యాయముగా, నీతిగా, యథార్థంగా జీవించినప్పుడు మాత్రమే ఆయన ఇష్టపడతాడు. అంత మాత్రమే కాదు, సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తే యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందాన్ని పుట్టిస్తుందంట. ఒకటి ఆయన ఇష్టపడతాడంట, ఆయన ఆనందిస్తాడు. అలాగే ఆయనకు వారంటే చాలా ప్రేమ, ఇష్టం. ఈరోజు మన బ్రతుకులు ఎలా ఉంటూ ఉన్నాయి? దేవునికి ఇష్టంగా జీవించగలుగుతున్నామా? బైబిల్ గ్రంథంలో ఇద్దరు దేవాలయంలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒకడు పరిసయ్యుడు, ఇంకొకడు సుంకరి. దేవుడు ఎవరి ప్రార్థన ఆలకించాడు? ఎవరంటే దేవునికి ఇష్టం? సుంకరి. పరిసయ్యుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు? ఉన్నది లేనిది కల్పించి గొప్పగా చెప్పుకుంటూ ఉన్నాడు. ఈ సుంకరిలాగా నేను జీవించడం లేదు, ఈ సుంకరిలాగా నేను బ్రతకడం లేదు, ఉపవాసం ఉంటున్నాను, చేసింది చేయలేనిది అన్నీ కూడా కల్పించి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ సుంకరి యథార్థంగా ప్రార్థన చేశాడు. ప్రభా, నీ వైపు చూడడానికి కూడా నాకు ధైర్యం సరిపోవడం లేదు, నేను పాపిని ఒప్పుకున్నాడు. యథార్థంగా జీవించాడండి. దేవుడు సుంకరి ప్రార్థన ఆలకించాడు. ఈరోజు మనము కూడా దేవుని కోసం యథార్థంగా జీవించి, ఈ లోకంలో నీతిగా జీవించి మనం ఉండగలిగితే మనకి ఏది అవసరమో దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, సుంకరి నాకు అది కావాలి, ఇది కావాలి అని అడగలేదు, దేవుని దగ్గర చెప్పుకోలేదు. తన స్థితిని ఒప్పుకున్నాడు, యథార్థంగా బ్రతికాడు. ప్రభా, నేను పాపిని, నేను అర్హుని కాదు నీ వైపు చూడడానికి. దేవుని బిడ్డలారా, దేవుడు అతని ప్రార్థన ఆలకించాడు. ఈరోజు మనము కూడా యథార్థముగా ప్రవర్తిస్తే, నీతిగా జీవించగలిగితే, న్యాయముగా జీవించగలిగితే, ఏ కపటము లేకుండా మనం ఈ లోకంలో జీవించగలిగితే ఖచ్చితంగా దేవుడు మనమంటే ఇష్టపడతాడు. ఆయన ఇష్టపడినటువంటి వారి జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తాడు. ఈరోజు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభు నాకు అది కావాలి, ఇది కావాలి అని అడగడం కంటే, ప్రభువా ఈరోజు నేను యథార్థంగా జీవించడానికి నాకు సహాయం చేయండి, నీ సహాయం నాకు అందించండి ప్రభు అని మనం ప్రార్థన చేస్తే ప్రభు మన జీవితాన్ని చూస్తాడు. మన జీవితాన్ని చూసి మనకు కావలసినటువంటి అవసరతలు అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఈ వాక్యం దేవుని బిడ్డలారా, మూర్ఖచితులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించేవారు ఆయనకి ఇష్టం. ఈరోజు యథార్థముగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం, దేవునికి ఇష్టంగా బ్రతుకుదాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఉదయకాల సమయంలో ప్రభు మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, మీకు వందనాలు. ఈరోజు మేమందరం కూడా యథార్థంగా నీతిగా మేము బ్రతకడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మేము మీరు ఆశించినట్లు ఈ లోకంలో ఉండే కృపను మాకు దయచేయమని. ఈరోజు ఎవరెవరైతే ప్రభు నీ పాద సన్నిధికి వచ్చి ఏ విషయం కొరకైతే ప్రార్థన చేస్తున్నారు, అడుగుతూ ఉన్నారు, వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయమని, సమాధానము సంతోషము దయచేయమని, ఆనందం అనుగ్రహించమని యేసు నామమును అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.